పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో ఓ రామసిలుక. అదే రాత్రి నాన్నతోటి ఈ సాంగ్కి వీడియో చేసినప్పుడు చాలామంది సిస్టర్స్ ప్రేమతోటి కామెంట్లు చేసిర్రు. నాన్న ఆ కామెంట్లు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. Thank you so much sister, మీ అందరికీ కూడా. ఇంక ఇక్కడ నాన్న పొద్దున్నే ఇంకా మనవడు ఘనకార్యం చేసిండు కదా, పరామర్శిస్తానికి వచ్చిండు అనమాట. జర అమ్మమ్మ తాతల గారాబం మా పిల్లలకి ఎక్కువగానే ఉంది. ఫస్ట్ నుంచి కూడా మా నాన్నది ఒకటే మెయింటైనింగ్ అబ్బా. ఒక మాట చెప్పాలనుకుంటున్నా, ఉన్నా లేకున్నా మా నాన్న ఉండే పద్ధతి ఫస్ట్ నుంచి కూడా ఒకే లెవెల్లో ఉంటుందన్నమాట. చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మా నాన్నది. అయితే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఒకళ్ళు ఒక కామెంట్ చేసిర్రు, అదేంటంటే మీ ఆయనది మీ నాన్నది ఒకే ఏజ్ లాగా కనిపిస్తున్నారని చెప్పేసి. అలా ఎలా ఉంటుంది చెప్పండి. సరే, మీరు అన్నందుకు నేను రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఒక్కటే మాట చెప్తా, మీరు బుర్ర ఉన్న వాళ్ళైతే ఈ ఒక్క మాటతోటి అర్థం చేసుకుంటారు. బాధ్యతలు తీరిన వాళ్ళకి, బాధ్యతలు ప్రారంభమైన వాళ్ళకి చాలా తేడా అనేది ఉంటుంది. బాధ్యతలు మొదలైన వాళ్ళకి ఇంకా వారి గురించి వారు ఆలోచించుకోవడం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ రోజుల్లో చాలామంది అలాగే ఉన్నారు. ఈ ఒక్క మాట చాలనుకుంటా, ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం నేను లేదనుకుంటా. ఓకేనా మరి, బాయ్. జర కామెంట్ చేసేటప్పుడు ఆలోచించి చేయండి బ్రో.